అందరికీ నమస్కారం అండి. అందరికీ హాయ్ చెప్ప. అశోకుడికి జలుబు చేసింది, అందుకే కషాయం తాగిస్తున్నాను అనమాట. ఇందులో కరివేపాకు, తులసాకు, అల్లం, మిరియాలు, ధనియాలు. ఓకేనా? బాగా మరిగించుకోండి. ఒక గ్లాసు పోసి హాఫ్ గాలు హాఫ్ గ్లాస్ వచ్చే వరకు. తర్వాత కొంచెం కొంచెం తాగించండి. ఇక్కడ ఊపిరితిత్తులు ఏదన్నా ఫ్లమ్ లాంటి చేరున్నా వెళ్ళిపోతుంది కరిగిపోయి, ప్లస్ ఇదంతా రిమూవ్ అయిపోతుంది, రెసిస్టెన్సీ పవర్ పెరుగుతుంది. చాలా అంటే చాలా మంచిదన్నమాట. తాగించండి పిల్లలకి. ప్రతిదానికి యాంటీబయాటిక్ వాడొద్దు. ఇంకోటి ఏంటంటే ఏది రాకుండా ఉండాలి అంటే, అది వచ్చినా కూడా లోపలంతా క్లియర్ అవ్వాలి అంటే నేలవేమి తిప్పతీగ ఎప్పుడైనా ఒక్కసారి తాపించండి పొద్దున్నే. అది చాలా చేదు ఉంటుంది అనమాట. అది చాలా మంచిది ఒంటికి. లోపల ఉన్న మలినాలన్నింటినీ కూడా కొట్టేస్తుంది, ఆ రక్తశుద్ధి జరుగుతుంది అనమాట. ఇంకోటి ఏంటంటే ఈ జ బాబు పెడతానన్న, నువ్వు ఇది తాగేస్తే పెడతా. చూడండి ఏం మారం చేస్తాడో, తాగుతాడేమో. కానీ తాగేసి నేను పెడతానన్న. బాబు బాబు బొమ్మ పెడదాం. రిమోట్లే, రిమోట్ రిమోట్ చూడ చూడ. అబ్బా సూపర్గా ఉంది నాన్న కన్నయ్య, తాగుతావా? నా లడ్డు కొడుకు అశోక్ చక్రవర్తి చాలా మంచోడబ్బా. తాగు. ఆ బొమ్మ బాబు బొమ్మ పెడతానా నీకు? తాగేసి కన్నయ్య. బా గుడ్ బాయ్ అశోకుడు, గుడ్ బాయ్ గుడ్ బాయ్ కదా నాన్న అశోకుడు. అశోకుడు గుడ్ బాయ్ అనమాట. కొంచెం పోయినా చాలండి ఇది. ఇంకా కొన్ని చెప్తాను మీకు. చిన్నపిల్లలకి ఇలా ఇవ్వండి, టానిక్లు వద్దు, యాంటీబయాటిక్ వద్దు, మెడిసిన్ వద్దు. ఇలా తీసుకుంటే జలుబు చేయడం మంచిదే, రెసిస్టెన్సీ పవర్ పెరుగుతుంది. కానీ ఒక రెండు పూటలు ఇది ఇలా చేసిండి తగ్గిపోతుంది అనమాట. Okay bye.